మహాభారతం ఆది పర్వము ఆది పర్వము ద్వితీయాశ్వాసము. ఆ కథకుడు ఉగ్రశ్రవసుడు శౌనకాది మహామునులను చూచి ఇలా చెప్పసాగాడు. కృతయుగంలో కశ్యప ప్రజాపతి ఉండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, వినత, కద్రువ. పుత్ర సంతానము కోరివారు కశ్యపుని ప్రార్థించారు. కశ్యపుడు వారిని చూచి మీకు ఎలాంటి సంతానం కావాలి అని అడిగాడు. కద్రువ తనకు ప్రకాశవంతులైన పొడవైన దేహముగల 1000 మంది కుమారులు కావాలి అని అడిగింది. వినత కొంచెం ఆలోచించి తనకు కద్రువ కుమారుల కంటే బలవంతులైన ఇద్దరు సుపుత్రులు కావాలి అని కోరింది. కశ్యపుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. వినత కద్రువలు గర్భం ధరించారు. కద్రువకు 1000 అండములు ఎగ్స్, వినతకు 2 అండములు కలిగాయి. వారు ఇద్దరూ ఆ అండములను జాగ్రత్తగా కాపాడుతున్నారు. కొంతకాలానికి కద్రువకు కలిగిన అండములు పగిలి అందులో నుండి వాసుకి, శేషుడు, తక్షకుడు మొదలైన సర్పములు, పాములు బయటకు వచ్చాయి. కాని వినతకు కలిగిన అండములు ఎంతకూ పగలలేదు. వినతకు ఉక్రోషం వచ్చింది. ఎలాగైనా తను కూడా సంతానం పొందాలని 2 అండములలో ఒక అండమును బలవంతముగా చిదిమింది. అందులో నుండి అపరాద్ధ కాయ విహీనుడు, నడుము కింద దేహము లేనివాడు, అంటే నడుము నుండి పైన మాత్రమే దేహము కలవాడు బయటకు వచ్చాడు. అతని పేరు అరుణుడు. అరుణుడు తల్లి వినతను చూచి, అమ్మా, ఎందుకమ్మా తొందరపడి అండాన్ని చిదిపావు? నేను సగం దేహంతో పుట్టాను. సవతి మత్సరంతో అండాన్ని చిదిమావు కాబట్టి నువ్వు నీ సవతికి దాసిగా ఉండుము అని శాపమిచ్చి, అమ్మా, రెండో అండాన్ని జాగ్రత్తగా రక్షించు. అందులో నుండి పుట్టబోయేవాడు మహాబల సంపన్నుడు. వాడు నీ దాసీత్వాన్ని పోగొడతాడు అని చెప్పాడు. తర్వాత సూర్యభగవానుడి రథానికి సారథిగా వెళ్లాడు.
దయచేసి నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి.